Hello friends, welcome back to our channel. Arulmigu Adiparashakti Siddhar Peetham భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన తమిళనాడులోని చెన్నై నుంచి తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో మేల్మరువత్తూరులో ఉంది. వివిధ మతాలకు చెందిన ఇరవై ఒక్క మంది సిద్ధార్కులు అంటే సాధువులు మరియు స్త్రీలు వారి జీవ సమాధులను కలిగి ఉన్న ప్రదేశం ఇది. సిద్ధులు పవిత్రాత్మలుగా జీవించి ఉన్నప్పుడే వారి మానవ రూపాలను విడిచిపెట్టారు అని అర్థం. ఇక్కడ మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధార్పీఠంలో దివ్యమైన తల్లి ఆదిపరాశక్తి ఆరుల్ తిరు బంగారు అడిగలర్గా మారి ఆధ్యాత్మిక మరియు భక్తిని ప్రోత్సహిస్తోంది. ఇక్కడ మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధార్పీఠంలో దివ్యమైన తల్లి ఆదిపరాశక్తి ఆరుల్ తిరు బంగారు అడిగలర్ అవతారమెత్తారు. తద్వారా ఆధ్యాత్మికత మరియు భక్తిని ప్రోత్సహిస్తుంది. ఈ ప్రదేశాన్ని సిద్ధార్పీఠం అని పిలుస్తారు. అంటే తమిళ భాషలో సిద్ధర్ అంటే జ్ఞానోదయం పొందిన లేదా పరిణామం చెందిన ఆత్మలు, పీఠం అంటే సింహాసనం. ఈ విధంగా సిద్ధార్పీఠం అంటే పరిణామం చెందిన ఆత్మలు లేదా గొప్ప ఆధ్యాత్మిక గురువుల సింహాసనం. ఇక్కడ ఇరవై ఒక్క మంది సిద్ధులు ప్రతిష్ఠించబడ్డారు. ఈ ఆలయంలో ఆత్మ సమాధిలో ఉంచబడుతుంది. మూడు అడుగుల ఎత్తున్న తల్లి ఆదిపరాశక్తి కుడికాలు మోకాళ్లతో కూర్చున్న భంగిమలో కనిపిస్తుంది. మరియు ఎడమవైపు తామర పువ్వు ఆకారంలో ఉన్న ఫాలస్ను తాకడం వలన ఆమె సర్వోన్నతమైనది అని సూచిస్తోంది. తల్లి తన కుడి చేతిలో తామర పువ్వును పట్టుకుని ఉంది. ఒక సంప్రదాయం ప్రకారం దేవతలు నాలుగు చేతులతో ఏర్పడతారు. అయితే ఇక్కడ కూడా మధురై శ్రీ మీనాక్షి అమ్మన్ ఆలయంలో మాత ఆదిపరాశక్తి రెండు చేతులతో మాత్రమే దర్శనమిస్తుంది. దేవత మానవ రూపంలో కొలువుదీరిన ప్రదేశాలలో అటువంటి రూపాలు రెండు చేతులతో స్వీకరించబడతాయని చెప్పబడింది. ఆమె జుట్టు పైకి ముడిపడి ఉంది. ఇది అధిక జ్ఞానాన్ని సూచిస్తోంది. అమ్మవారు కూర్చుని ఉన్న లోటస్ పాలస్ ఆమె భక్తుల హృదయంలో ఉందని సూచిస్తోంది. మానవ హృదయం ఆకారం కూడా తలకిందులుగా ఉంచిన తామర పువ్వులా ఉంటుందని గుర్తుంచుకోవాలి. పువ్వు యొక్క రేకులు పైకి మరియు క్రిందకు ఉంటాయి. ఇవి వరుసగా ఉన్నత ఆధ్యాత్మిక ప్రయత్నాలను మరియు మానవ మనస్సు యొక్క భౌతిక వాలును సూచిస్తాయి. భంగిమ ఆమె తెలివి తక్కువ వారిని జ్ఞానోదయం వైపు లాగుతుందని మరియు ఆమె సర్వోన్నతమని చెబుతుంది. మహాబలిపురం శిల్పకళా కళాశాల ప్రిన్సిపల్ శ్రీ గణపవతి స్థపతి మూర్ మాతృమూర్తి ఆదిపరాశక్తి విగ్రహాన్ని చెక్కారని గుర్తు చేసుకోవచ్చు. ఇంతటి అద్భుత ఆలయంలో అమ్మవారి కడుపు లోపలి బయటికి వస్తున్నట్లు పూజారులు గమనించారు. ఇంతటి అద్భుత ఆలయంలో అమ్మవారి కడుపు లోపలకు బయటికి వస్తున్నట్లుగా పూజారులు గమనించారు. ఇదంతా అమ్మవారి మహిమే అంటూ పూజారులు చెబుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.